హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను Mana Rythu Badi YouTube channel ప్రసాద్ని. ప్రస్తుతం మనం ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న స్టేషన్ ఘన్పూర్ దగ్గరలోని మామిడి తోటలో ఉన్నాం. ప్రస్తుతం ఈ తోట సూపర్వైజర్ సతీష్ మనతో ఉన్నారు. వీళ్ళు రెండో స్ప్రే చేస్తున్నారు ప్రజెంట్. ఈ స్ప్రే గురించి అసలు వీళ్ళు ఎట్లా చేస్తారు, వీళ్ళు ఏ విధంగా యాజమాన్యం చేస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం. హాయ్ సతీష్.
హాయ్ సార్, నమస్తే.
రెండో స్ప్రే నడుస్తున్నది తోటలో.
ఇప్పుడు రెండో స్ప్రే నడుస్తుంది సార్.
రెండో స్ప్రే నడుస్తున్నది.
అవును.
ఇంతకుముందు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతున్నది?
20 రోజులు అవుతుంది సార్. అంత అప్పుడు కూడా మీరు చెప్పినట్టే మందులు కొట్టేసినాం.
కొట్టేసిళ్ళు.
అవును.
ఇప్పుడు ఏం కొడుతున్నారు, దేనికోసం కొడుతున్నారు?
ఇప్పుడు పూత కోసం కొడుతున్నాం సార్. మొబామిన్ హాఫ్ కేజీ పోస్తున్నాం సార్. K-phonic కేజీ పోస్తున్నాం. అట్లనే తేనె మంచు పురుగు కోసం క్లోరో మీడా కలిపి కొడుతున్నాం సార్. పోయిన సంవత్సరం కూడా మీరు చెప్పిన ప్రకారమే స్ప్రే చేసినాం సార్. మొబామిన్ K-phonic కలిపి కొట్టినాం సార్. పూత బాగుంది, దిగుబడి కూడా మంచిగా వచ్చింది సార్. 25 ఎకరాలలో 150 టన్నుల వరకు వచ్చింది సార్. మీరు చెప్పిన ప్రకారం స్ప్రే చేస్తే మంచి దిగుబడి వస్తుంది సార్. మిగతా రైతులు కూడా మీరు చెప్పినట్టు ఏరీస్ కంపెనీ వాళ్ళు చెప్పినట్టు స్ప్రే చేసుకుంటే మంచి దిగుబడులు ఉంటాయి.
Okay, thank you. అదేవిధంగా ఇప్పుడు కాయ కూడా క్వాలిటీ ఎట్లా వచ్చింది? మన తోటల క్వాలిటీ ఎట్లా పడ్డది? మనకు మార్కెట్ పోతే రేటు
బాగున్నాయి సార్.
వేరే వాటితో పోల్చుకుంటే రేటు కూడా ఎక్కువ పడ్డది అని చెప్పిల్లు కదా మనకు.
మన అవునవును సార్.
ఓకే, ఈ స్ప్రే అందరు కొట్టుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మీరు కొట్టుకున్నారు కదా, ఈ స్ప్రే అందరు కొట్టుకోవచ్చా?
కంపల్సరీ కొట్టుకోవాలి సార్ ఇది. అట్లయితేనే మనకి మంచి దిగుబడులు ఉంటాయి. ఏ రైతైనా మనం వేరే వేరే మందులు తెచ్చే వరకు సరిగ్గా రాబడి మేము అంతకుముందు కూడా మాకు పెద్దగా రాలేదు సార్. మీరు చెప్పిన కాంచి 2 సంవత్సరాల కాంచే మంచి దిగుబడి ఉంటుంది సార్ ఏరీస్ కంపెనీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి.
Okay, thank you.
Okay sir.